రష్యాకి ఉక్రైన్ భారీ షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు డ్రోన్లు చాలా దూరం, దాదాపు పదిహేడు వందల దూరంలో ఉన్నటువంటి ఓరెన్బర్గ్ ప్రాంతం మీద దాడి చేసింది. ఉక్రైన్ డ్రోన్లు, క్షిపణులు ఇక్కడ దాడి చేయగలుగుతున్నాయి. ఇంతకుముందు కూడా రెండు వేల కిలోమీటర్ల రేంజ్ లో దాడి చేయగలిగే, ఇప్పుడేమొచ్చేసి పదిహేడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఓరెన్బర్గ్ ప్రాంతంలో ఉన్న ఒక ప్రాసెసింగ్ రిఫైనరీ మీద దాడి చేసింది. ఈ ప్లాంట్ లో ఒక యూనిట్ కి యూనిటే గాలిపోయింది. అక్కడ ఉన్నటువంటి స్థానిక గవర్నర్ అయితే వెంటనే స్పందించి అక్కడ అగ్నిమాపక సిబ్బందిని అప్రమత్తం చేసి మంటలు అయితే అదుపులోకి తీసుకొచ్చారు. కానీ రష్యాకి అయితే ఇది ఒక విధంగా భారీ దెబ్బ అని చెప్పొచ్చు. ఈ విధంగా ఉక్రెయిన్ అయితే దీర్ఘశ్రేణి దాడుల విషయంలో శక్తిని బాగా పుంజుకుంది. అయితే ఉక్రెయిన్ దగ్గర డ్రోన్ల విషయంలో కావచ్చు, క్షిపణుల విషయంలో కావచ్చు, ఇప్పుడు అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ ఉంది. ముఖ్యంగా డ్రోన్లకు పెట్టింది పేరు ఉక్రెయిన్. ఇలాంటి డ్రోన్ల దాడి చేయడం వల్ల ఉక్రెయిన్కి మంచి పేరు రావడం వల్ల ఇప్పుడు ఎక్కువగా ప్రపంచ దేశాలన్నీ ఇక్కడ నుంచే డ్రోన్లు కొంటున్నాయి. అలాగే ఇప్పుడు అమెరికా ఇస్తామన్నటువంటి తోమహక్కు క్షిపణులు గనక ఉక్రెయిన్కి ఇస్తే అది తీవ్రమైనటువంటి దాడులు చేయడానికి అవకాశం ఉంటుంది. పైగా దాని యొక్క శక్తి ఎక్కువ ఉండడం వల్ల నష్ట తీవ్రత కూడా ఎక్కువ ఉంటుంది. అందుకే రష్యా ఏమంటుందంటే, ఒకవేళ మీరు గనక తోమహక్కు క్షిపణులు ఉక్రెయిన్కి ఇస్తే యుద్ధం వేరే రకంగా వెళ్తుంది, ఆ యుద్ధం ప్రపంచ దేశాలకు కూడా పాకే పరిస్థితి ఉంది, కాబట్టి దీని మీద మీరు ఆచితూచి వ్యవహరించాలంటూ ఇప్పటికే వార్నింగ్ ఇచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఉక్రెయిన్ ఏమొచ్చేసి ఈ డ్రోన్ల దాడి, క్షిపణుల దాడి అయితే చేయడం జరిగింది.